హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshu's cook హౌస్లో ఈరోజు మనము రాగి వెజిటబుల్ సూప్ చేసుకుందామండి. మరి దీనికోసం ఏమేమి కావాలో చూసుకుందామా? సన్నగా తరిగి పెట్టుకున్న వెజిటబుల్స్ అండి. వెల్లుల్లి, capsicum, yellow capsicum, red capsicum, బఠానీ, స్వీట్ కార్న్, బ్రాకలీ. కొద్దిగా రాగి పిండి తీసుకొని అందులోకి నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అది వేడెక్కాక అందులోకి కొద్దిగా బటర్ వేసుకోవాలి. ఇందులోకి ముందుగా వెల్లుల్లి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇలా వెల్లుల్లి వేగాక ఇందులోకి బ్రాకలీ ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చి బఠానీ వేసుకొని కాసేపు వేయించుకోవాలి. మిగతా వెజిటబుల్స్ అన్నీ కూడా వేసుకొని వీటిని కూడా కాసేపు వేయించుకోవాలి. దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ కమెంట్ చేయండి. మూత పెట్టుకుని వెజిటబుల్స్ అంతా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. వెజిటబుల్స్ అన్నీ సాఫ్ట్ అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులోకి సూప్కి సరిపడా నీళ్లు వేసుకోవాలి. మూత పెట్టుకుని ఇదంతా కూడా మంచిగా బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మంచిగా మరుగుతున్నప్పుడు ఇందులోకి ముందుగానే కలిపి పెట్టుకున్న రాగి పిండి మిశ్రమం వేసుకోవాలి. ఇది బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి మిరియాల పొడి, అలాగే మనం ముందుగా చేసి పెట్టుకున్న చైనీస్ మసాలా, చిటికెడు పంచదార వేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని దీన్ని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇక దీన్ని సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching Eshuscookhouse. Bye.